అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు అమలు చేస్తున్న పథకాలు, వాటి గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు అంటే, అమలు చేస్తున్న పథకాలు పట్ల ప్రజలు ఏమనుకుంటున్నారు, వాళ్ళ అభిప్రాయం ఏంటి, అది కనుక్కునే ప్ర పనిలో ఈరోజు కూటమి ప్రభుత్వం నిమగ్నం అయిందా అంటే నిమగ్నం అయిందనే సమాచారం మనకు అందుతుంది. ఎట్లా అంటే, ఈ మధ్యన మనకు మూడు సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఆ పథకానికి సంబంధించి ఇప్పటికే ప్రజల నుంచి అభిప్రాయ సేకరణ కొంతమేర జరిగింది. అలాగే జూన్ ఒకటవ తేదీ నుండి ఇప్పటిదాకా ఉన్న రేషన్ వాహనాలను రద్దు చేసి గతంలో ఉన్నటువంటి డీలర్ల దగ్గరే రేషన్ సరుకులు అవన్నీ తీసుకెళ్లాలని చెప్పేసి దానికి సంబంధించి పౌర సరఫరాల శాఖ ద్వారా అక్కడ జ అందుతున్న అవి రేషన్ సరుకులైతేమి, నాణ్యత అయితేమి, మిగతా అంశాల మీద ఇప్పటికే నాదెండ్ల మనోహర్ గారు సంబంధిత అధికారుల ద్వారా ఫీడ్బ్యాక్ అని కలెక్ట్ చేయడం జరుగుతుంది. దీనిపై కూడా అతి త్వరలోనే ముఖ్యమంత్రి గారికి అందించడం అయితే జరుగుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల కంటే చాలా ఎక్కువ పథకాలే అమలు చేశారు. కానీ ఎక్కడ ఫెయిల్ అయింది అంటే ఒక ఉదాహరణ తీసుకుందాం. ఈ రేషన్ బియ్యం సంబంధించి వాహనాలను కొనిచ్చారు ఈఎంఐ పద్ధతిలో, వాటికి డ్రైవర్లు ఇచ్చారు, ఓకే, ఒక వారం రెండు వారాలు చూశారు. కానీ దాన్ని ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇతర అధికారులు కానీ ఎక్కడా కూడా నిఘా కానీ రివ్యూ పెట్టిన పాపం దాదాపుగా పోలే, ఏదో అక్కడక్కడ తప్ప. దానివల్ల ఏంటి, ఆ రేషన్ సరుకులు మిగతా అన్నీ కూడా బ్లాక్ మార్కెట్కు తరలించే విధంగా పోయినాయి. అలాగే కొన్నిసార్లు ఆ వాహనాల్ని తమ స్వప్రయోజనాల కోసం మనుషుల తరలింపుకు వాటి కోసం కూడా వాడినట్టు మనకు రకరకాల మాధ్యమాలు చూశాం. దీనివల్ల జనాల్లో ఆ పథకం ఇంటి దగ్గరికి ఇచ్చి వచ్చి రేషన్ ఇచ్చినా కూడా అబాసు పాలైపోయింది. దానివల్ల ప్రజలు వ్యతిరేకత వచ్చింది, పాజిటివ్ రావాల్సింది. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా పథకాలు చేశారు. కానీ అభిప్రాయ సేకరణలో ఎక్కడో వెనకబడినట్టు, అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు అనే అనుకోలే. నేను ఇస్తున్నాను, ప్రజలు సాటిస్ఫై అవుతున్నారు అనుకుంటున్నారు తప్ప నిజంగా ప్రజలు ఏమనుకుంటున్నారు అని తెలుసుకునే ప్రయత్నం అయితే చెయ్యలేదు. అందుకే జగన్ గారిపై అంత వ్యతిరేకత వచ్చింది అన్ని సంక్షేమ పథకాలు చేసినప్పటికీ. కానీ ఈరోజు సంక్షేమ పథకాలు తక్కువ చేస్తున్నా కూడా అభిప్రాయ సేకరణ తీసుకుంటూ దానికి అనుగుణంగా మార్పులు చేర్పులు చేయడం వల్ల ప్రజల్లో వ్యతిరేకత కొంతమేరు తగ్గుతుంది అనడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఏదైనా ప్రజారంజక పాలనే మనం కోరుకుండేది. ధన్యవాదాలు.